శ్రీమాత్రే నమః. శ్రీ తుల్జా భవాని దేవి నమో నమః. తుల్జా భవాని మాత ఆశీస్సులతో శ్రావణ మాసం దిగ్విజయంగా ముగించబోతుంది. ఆఖరి ఘట్టం అమ్మవారి యొక్క శ్రావణ మాస ఆఖరి శుక్రవారం ఐదో వారం రోజున అమ్మవారికి నిమ్మకాయలతోని అలంకరణ నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఎవరైనా తీసుకొచ్చే వాళ్ళు ఉంటే గనక అలంకరణ కోసమై తెచ్చే వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే సాయంత్రం 5 గంటల వరకు తెచ్చివ్వగలరు. ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు తెచ్చివ్వగలరు. అలాగే గాజుల అలంకరణ చేసినటువంటివి గాజులు డజన్ డజన్గా మరియు పసుపు కొమ్ములు అలంకరణ చేసినటువంటివి పసుపు చేసి ప్యాకింగ్ మరియు కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ ఫిల్టర్ చేసి ప్యాకింగ్, పసుపు కుంకుమ గాజులు ఇవి మనం అన్నీ అలంకరించబడ్డవి. అంటే మనం తీసుకోవడంలో అతన్ని ప్రసాదము అని అంటాం. కాబట్టి ఈ దేవాలయంకి సంబంధించింది విశేష కార్యక్రమం ఏంటి అంటే శ్రావణ మాసం ముత్తైదులకు అందరికీ కూడా పసుపు పొట్టు కార్యక్రమము చేస్తుంటారు ఇంట్లలో అందరు కూడా. కాబట్టి మన దేవాలయం నుంచి కొందరు సేవా భక్తులు వాళ్ళు సంకల్పించడం జరిగింది. ఏంటి అంటే దేవాలయముకు విచ్చేసిన ముత్తైదువులకు అందరికీ కూడా పసుపు బొట్టు కార్యక్రమం నిర్వహించుదాం అనేసి ఓ సంకల్పం చేయడం జరిగింది. కావున రేపు 10 గంటల సమయం నుంచి, ఉదయం 10 గంటల సమయం నుంచి ఆ ముత్తైదులకు అందరికీ కూడా పసుపు బొట్టు అంటే బొట్టు పెట్టి అందరికీ పసుపు కుంకుమ గాజులు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ యొక్క మహత్ కార్యంలో ముత్తైదులందరూ కూడా, ఆడవాళ్ళందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క దివ్యమైన ప్రసాదము స్వీకరించగలరు. రేపటి మరొక విషయము ఏంటంటే మనము రీసెంట్గా నోటీస్ బోర్డులో పెట్టుకున్నాం. ఏంటంటే 108 రకాల ప్రసాదములు అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా తీసుకోవడము అని. అది 108 రకాల ప్రసాదములు అందరికీ చేరుకున్నవి. కావున రేపు 10 గంటల 30 నిమిషముల వరకు దేవాలయంకు ప్రసాదము నైవేద్యము తీసుకొని రాగలరు. ప్రసాదము ఆషామాషిగా కాదు, అమ్మవారికి నివేదన చేసేటువంటిది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే చక్కగా చీర కట్టుకొని, కొప్పు కట్టుకొని, గాజులు ధరించి, బొట్టు ధరించి, అలాగే చెప్పులు లేకుండా నివేదన తీసుకొని రాగలరు. అంటే మనం అమ్మవారికి ఇంత శాస్త్రీయంగా మనం నివేదన చేయాలి. మనము ఏదైతే దేవాలయంలో నివేదన చేస్తుంటారో అది శాస్త్రీయంగా చేస్తుంటారు. కానీ అమ్మవారు సంకల్పం చేసుకుంది ఏంటంటే 108 రకాల ప్రసాదం నిర్వహించాలి అని అమ్మవారు సంకల్పం చేసుకుంది. కాబట్టి ప్రతి భక్తుడికి 108 రకాల ప్రసాదం అనేటువంటిది మనం చెప్పడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమము 11 గంటల 45 నిమిషములకు అమ్మవారికి నివేదన చేయవలసి ఉంది. కావున ప్రసాదం తెచ్చే భక్తులు, నైవేద్యం తెచ్చే భక్తులు ఎవరైనా ఉంటే 10 గంటల 30 నిమిషం లోపు వరకు దేవాలయంకు విచ్చేసి వేచి ఉండగలరు. సమయానికి నివేదన చేసి అమ్మవారికి హారతి ఇచ్చి అది నైవేద్యం కూడా మనం ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులమవుదాం. ఇటువంటి మహత్ కార్యము మనము ఈ చుట్టుపక్కల ఇక్కడ ఎప్పుడు చెయ్యలేదు అని అంటే మనం చూసి ఉండొచ్చు, చూడకపోకుండొచ్చు, కానీ అమ్మవారు మాత్రం మహాసంకల్పం చేసుకుంది. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందుదాం. తథాస్తు. శ్రీమాత్రే నమః.